ప్రతి మండపంలో మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించి పర్యావరణాన్ని పరిరక్షిద్దామని జై గణేష సేవా సమితి విజ్ఞప్తి చేసింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అధ్యక్షుడు ఎమ్మెల్సీ దయానంద్, నూతన చైర్మన్ ఆనందరావు ఈ మేరకు పోస్టర్లను విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇదే స్ఫూర్తితో రాష్ట్ర వ్యాప్తంగా కేవలం మట్టి గణపతులనే పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం అంటూ విస్తృతంగా చైతన్యపరుస్తామని అన్నారు.
బోలో గణేష్ మహారాజ్ కి
జై గణేష్ మహారాజ్ కి జై, సిద్ధేశ్వర్ మహారాజ్ కి
నేడు ఇక్కడ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. జై గణేష్ భక్తి సమితి తరఫున మట్టి వినాయకులు పెట్టాలని చెప్పేసి బుగ్గారపు దయానంద్ గుప్తా గారు ఎమ్మెల్సీ గౌరవ అధ్యక్షులు మా సంస్థకు, అదేవిధంగా జైన్ కుమార్ గారు అధ్యక్షులు, ఫౌండరు, ప్రెసిడెంట్ గారు, మా కమిటీ సభ్యులం మేము ఏర్పాటు చేసినాం. ముఖ్యంగా మేము ప్రజలతో కోరేది ఏంటంటే ప్రతి ఒక్కరు మట్టి వినాయకుని పెట్టండి, మట్టి వినాయకుని పూజ చేయండి అని మా నినాదం. ఇది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడొద్దు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకులని చాలామంది పెడుతున్నారు. రాను రాను అది తగ్గించుకొని ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకులు పెట్టాలని చెప్పేసి మా జై గణేష్ భక్తి సమితి తరఫున మేము కోరటం జరిగింది. అదేవిధంగా నూతన మా పోస్టర్ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి REVANTH REDDY గారి చేతుల మీద కూడా దయానంద్ గారు ఎమ్మెల్సీ నేతృత్వంలో మేము ఆవిష్కరించబోతున్నాం. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క చేతుల మీద కూడా మా బ్రోచర్ పోస్టర్ ఆవిష్కరిస్తాం. మా ఏంటంటే కాలుష్య నివారణ, ఇదేంటంటే పొల్యూషన్ కాకుండా మట్టి వినాయకులే వాడాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది 2014 నుంచి మా సంస్థ ఆల్రెడీ ఉంది. నేను ఇటీవల నూతన చైర్మన్గా నియమితులైన నా బాధ్యతాయుతంగా కాణిపాకం వినాయకుల టెంపుల్ కూడా వెళ్ళొచ్చాము. అదేవిధంగా మేము శోభాయాత్రలు కూడా పెద్ద ఎత్తున బషీర్బాగ్లో స్టే చేస్తాం. సార్ ఆల్రెడీ ఇక్కడ లక్డికాపుల్లో ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తుంది. శోభాయాత్రలో మేము ప్రసాదాలు పంచడం, భారీ వినాయకుల్ని మేము welcome చేయడం మా సంస్థ ద్వారా జరుగుతుంది. అదేవిధంగా మాకు ప్రభుత్వం వినాయకులు ఇచ్చినచో మేము ప్రతి డివిజన్లో, సిటీలో 150 డివిజన్లు ఉన్నాయి, సిటీలో కూడా డిస్ట్రిబ్యూషన్ చేస్తాం. జిహెచ్ఎంసీ అధికారులతో మేము కోఆర్డినేషన్ చేసుకొని ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా మట్టి వినాయకులు ఎవరైతే పెట్టి పూజిస్తారో వాళ్ళ ఫోటో, అడ్రస్, ఫోన్ నంబర్ మా వాట్సాప్ మా ప్రెసిడెంట్ గారు పంపిస్తే మేము రవీంద్ర భారతిలో కానీ ఇంకెక్కడైనా వేదికలలో మేము వాళ్ళకు శాల్వా వేసి, మూమెంట్ వేసి సన్మానం చేస్తాం. వాళ్ళకి ఒక సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పూజారులు, గణపతి దేవాలయాలు మన దగ్గర చాలా ఉన్నాయి. పూజారులు సంవత్సరాల నుంచి సేవ చేసుకుని స్వామి సేవలో నిమగ్నమై ఉన్నారు. మా పూజారులు కూడా మేము ఏం చేస్తామంటే శాల్వాతో సత్కరించి వారికి ఒక మా జై గణేష్ భక్తి తరఫున ఒక మొమెంటో ఇచ్చి సర్టిఫికేట్ ఇస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
తరఫున మన గౌరవ వ్యవస్థాపక అధ్యక్షులు జైన్ కుమార్ గారు, అదేవిధంగా చైర్మన్ గారు మన ఆనందరావు గారు, మిగిలిన వేదికను అలంకరించిన సభ్యులకు, కమిటీ సభ్యులకు, విచ్చేసిన అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఇవాళ మీడియా యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినందుకు, అదేవిధంగా ఇది మట్టి వినాయకులను మనము చేయడానికి ముందుకొచ్చిన 10 సంవత్సరాల నుంచి మన వ్యవస్థాపక అధ్యక్షులు చేయడం జరుగుతుంది. అదేవిధంగా వారెంబడి కూడా నేను 10 ఇయర్స్ నుంచి కంటిన్యూగా చేయడం జరుగుతుంది. మున్ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు మా యొక్క చైర్మన్ అయిన మీకు డీటెయిల్స్గా తెలియపరచడం జరిగింది. అదేవిధంగా తప్పకుండా ఇటువంటి విషయ చేయడం జరుగుతుంది. దీనికి మట్టి వినాయకుల్ని పూజించండి, పర్యవేక్షణని కాపాడండి అనేది ఇది ఆ కార్యక్రమాన్ని తీసుకున్నాము. తప్పకుండా సక్సెస్ చేస్తాము. అదేవిధంగా మన లకడికాపుల్లో ఒక 20 సంవత్సరాల నుంచి మేము స్టేజు మరియు మన ప్రసాదాలు పంచడం జరుగుతుండే. అదేవిధంగా ఇవాళ బషీర్బాగ్ దగ్గర కూడా మోర్ మెడికల్ హాల్ దగ్గర కూడా పెద్ద ఎత్తున ఆడ కూడా కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా అవార్డ్స్ ఇటువంటి కార్యక్రమాలు మా యొక్క చైర్మన్ మీకు తెలియపరచడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాము. మీ అందరి మీడియా వారిది, మన అందరి మెంబర్స్ది సహకారం ఉంటుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
ఓకే.
జై గణేష్, జై హింద్.
गणेश महाराज की, महाराज की, गणेश महाराज की। देव बोला कानिबा गणेश महाराज की, जगन्नाथ गणेश महाराज की, एकदंत महाराज की जय। जय बोला गणेश महाराज की, माता की।
बोलो गणेश भगवान की।
అన్న పర్లేదు, లేదే ముందుకు పోయి ముందుకు వేసుకోండి చేయరు.
సరే, పర్యావరణాన్ని కాపాడాలనే సిద్ధాంతంతో ఈ సంస్థ జాతీయ లెవెల్లో వర్క్ చేస్తుంది. ఇప్పటి వరకు తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ నాలుగు చేస్తుంది. దాంతోపాటు భక్తి మార్గాన్ని పెంపొందించడానికి 1000 రూపాయల స్థలంలో జయ గణేశ నామాలని రాపించడము, అలాగే సంస్థ మేము ప్రతి సంవత్సరము అన్ని పనుల మీద పనిచేస్తున్నాము. ఇదే విధంగా మేము పనిచేసుకుంటూ వారు కూడా ఇందులో చాలా యాక్టివిటీస్ పాల్గొన్నారు. ఇదే మా తదుపరి కార్యక్రమం మా చైర్మన్ గారు అధ్యక్షత బాధ్యత తీసుకుని మిగతా కార్యక్రమాన్ని తీసుకెళ్ళారు.
ఫస్ట్ జై గణేష కోట సుశీల సత్యనారాయణ సేవా ట్రస్ట్కి చైర్మన్గా ఉన్నాను. అదేవిధంగా CONGRESS పార్టీలో కూడా వర్క్ చేస్తున్నాను. ఇదేంటంటే జై గణేష్.